మురళి నాయక్ మా అత్త కొడుకు మా నేను వెళ్ళాడు చిన్నప్పటి నుంచి చదువు ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఆర్మీ ఉద్యోగం వచ్చేంత వరకు మేము బాగా సహకరించాము తను జమ్మూ కాశ్మీర్ బార్డర్లో ఉద్యోగం చేస్తున్నాడు తనకు మొదటిగా ఉద్యోగం వచ్చినప్పుడు నాసిక్లో తను ట్రైనింగ్ తీసుకున్నాడు సిక్స్ మంత్స్ నాసిక్లో ట్రైనింగ్ అయిన తర్వాత అస్సాంకి అస్సాంకి జాబ్ పోస్టింగ్ ఇచ్చారనమాట అస్సాంలో వన్ ఇయర్ జాబ్ చేశాడు ఆ వస్సాంలో వన్ ఇయర్ జాబ్ చేసిన తర్వాత మళ్ళా పంజాబ్కి ట్రాన్స్ఫర్ చేశారనమాట పంజాబ్లో జాబ్ చేస్తూ మన్న అంటే టూ డేస్ బ్యాక్ జమ్మూ కాశ్మీర్ బార్డర్కి అక్కడ వెళ్ళాలి అని తను మాకు ఫోన్ చేసి చెప్పాడు నిన్న కూడా మాతో బాగానే మాట్లాడాడు తను ఒకటే ఈ ఉద్యోగం ముద్ర అన్న కూడా తను ఒకటే మాట అన్నాడు చస్తే నేను దేశం కోసం చేస్తాను నేను చచ్చిపోయినప్పుడు నా బాడీ మీద భారతదేశపు జెండా కప్పాలి అని ఫస్ట్ నుంచే తను ఈ మాట వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పాడు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఎంత ఫోకస్ చేసినా ఈ ఉద్యోగం ముద్ర మనకి ఏదో నాలి చేసుకొని బతుకుందాము అని అన్నారు మా అక్క మా మావ ఒక చిన్న బీద ఫ్యామిలీ సార్ వాళ్ళు వాళ్ళు కూలీనాళి చేసుకునే వాళ్ళు అలాంటి కొడుకు ఒక ఉద్యోగంలో వెళ్ళి వాళ్ళని బాగా చూసుకునే వాళ్ళు ఒక కొడుకు ఉద్యోగంలో ఉండి వాళ్ళను చూస్తూ సాక్కునేవాడు అలాగే తను దేశం కోసం పోరాడి చనిపోయినందుకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది కానీ ఒక చిన్న విషయము తని ఎప్పుడు మేము మర్చిపోలేము తను మా హృదయాల్లో ఎప్పటికీ ఉంటాడు ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరులకి నేను చెప్తున్నాను పాకిస్తాన్లో ఉండే ఉగ్రవాదులకి ఒక్క నా వీలైతే మోదీ సార్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను వీలైతే మోదీ సార్కి రిక్వెస్ట్ చేస్తున్నాను రెండు రోజుల్లోనే ఆ పాకిస్తాన్ మొత్తం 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 సర్వనాశనం అయిపోవాలని నేను కోరుకుంటున్నాను జై హింద్ జై భారత్ నాకు నాకుండే ఇద్దరు కొడుకులకి కూడా ఆర్మీలోనే పంపిస్తాను ఆ దేశం కోసమే పోరాడతాం దేశంతోనే ఉంటాము పాకిస్తాన్ కొట్టాలి సర్వనాశనం చేయాలి మోదీ సార్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను We'll <laughs>